హాయ్, హలో, నమస్తే. నా పేరు రవి. మీరు చూస్తున్నారు Kocheruvu Ravi YouTube channel. ప్రతి అమ్మా నాన్నల గురించి, అమ్మా నాన్నల కోసం ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మీతో పంచుకోబోయేది నా జీవితంలో జరిగిన ఒక చేదు నిజం. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది నా జీవితం, నా గుండెను తొలిచేస్తున్న ఒక నిరంతర బాధ. మా అమ్మా నాన్నలు ఈ మధ్య నన్ను విడిచి వెళ్ళిపోయారు. అమ్మా నాన్నలు అనే మాట ఇప్పుడు కేవలం జ్ఞాపకాల్లో మాత్రమే మిగిలిపోయింది. ఆ రోజు ఆ వార్త విన్నప్పుడు నా కాళ్ళు నేల మీద నిలబడలేదు. ప్రపంచం ఒక్కసారిగా చీకటిగా మారిపోయినట్టు అనిపించింది. ఆ క్షణం ఏం చేయాలో కూడా తెలియలేదు. నా ప్రపంచం ఒక్కసారిగా స్తంభించిపోయింది. నమ్మలేకపోయాను ఈ నిజం. ఇది నాకు రాబోయే పీడకల అని అనుకున్నాను, కానీ అది నిజం. మా అమ్మా నాన్నలతో నేను ఎప్పుడు ఆనందంగా గడిపిన క్షణాలు నాకు గుర్తులేవు. వినడానికి ఇది చాలా విచిత్రంగా, కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. నేను ఎప్పుడూ మా నాన్నతో ఒక ఫ్రెండులా ఉండాలని అనుకునేవాడిని. నా చిన్ననాటి నుండి నా టీనేజ్, నా యవ్వనం, ప్రతి దశలోనూ ఇదే కోరిక. నా జీవితంలోని ప్రతి చిన్న విషయాన్ని పంచుకోవాలని ఉండేది. సరదాగా కబుర్లు చెప్పుకోవాలని, నవ్వుతూ గడపాలని, నాకు ఎదురైన ప్రతి సమస్యను, ప్రతి విజయాన్ని ఆయనతో పంచుకోవాలని తపించేవాడిని. కానీ ఆ కోరిక ఎప్పటికీ తీరలేదు. ఆ కోరిక తీరకుండానే వాళ్ళు నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా గుండెలో ఒక పెద్ద వెలితి, ఎంత నింపినా తీరని లోటు, జీవితాంతం నన్ను వెంటాడే ఒక శూన్యం. చాలామంది అనుకుంటారు, అమ్మా నాన్నలు కష్టపడి సంపాదిస్తారు, దాచుకుంటారు, పిల్లలకి ఇస్తారు అని. నిజమే, కానీ అది కేవలం తమ కొడుకులు కూతుర్లు బాగుండాలని మాత్రమే. వాళ్ళు సంపాదించే ప్రతి రూపాయి మన కోసమే, మన భవిష్యత్తు కోసమే. వాళ్ళు తమ ఆనందాలను, తమ కోరికలను, తమ సుఖాలను అన్నీ పక్కన పెట్టేసి మన కోసం బ్రతుకుతుంటారు. వాళ్ళు చివరి శ్వాస వరకు వాళ్ళ ఆలోచనలు మన గురించి, మన మంచి గురించే. ఎందుకంత కష్టపడుతున్నారు అని నేను అడిగితే, నువ్వు బాగుండాలి, నువ్వు బాగా చదువుకోవాలి, నీకు ఏ లోటు ఉండకూడదు అనేవారు. అమ్మ నా ఆరోగ్యం గురించి, నా చదువు గురించి ఎంత తప్పించేదో, నేను పడుకున్నాక తినేది, నేను నిద్ర లేచేలోపే పనులన్నీ ముగించేది. ఈరోజు నేను ఈ స్టూడియోలో ఒంటరిగా కూర్చొని ఉన్నాను. ఈ లైట్లు, ఈ కెమెరా అన్నీ ఉన్నాయి. పేరు ప్రఖ్యాతలు ఉండొచ్చు, డబ్బు సంపాదించుకోగలను, కానీ నా పక్కన కూర్చొని నీకు ఆకలేస్తుందారా అని ప్రేమగా అడిగే అమ్మ లేదు. బాగున్నావారా, నీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకో అని ప్రేమగా పలకరించే నాన్న లేరు. వాళ్ళు ఉన్నప్పుడు వారి విలువ నాకు తెలియలేదు. వాళ్ళతో ప్రేమగా మాట్లాడే సమయం దొరకలేదు. నేను నా ప్రపంచంలో, నా ఆలోచనల్లో మునిగిపోయాను. బహుశా నేనే ఆ సమయం తీసుకోలేకపోయానేమో. ఈరోజు వారి చేతుల్ని పట్టుకోవాలనుంది, ఒక్కసారిగా కౌగిలించుకోవాలనుంది. మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారో నాకు తెలుసు, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని గట్టిగా చెప్పాలనుంది. కానీ అవకాశం నాకు లేదు. ఆ చివరి మాటలు చెప్పే అదృష్టం కూడా నాకు లేదు. ఎందుకంటే వారు నన్ను విడిచిపోయారు. అందుకే చెప్తున్నాను, దయచేసి వినండి. ఈ మాటలు నా ఆవేదన నుండి వస్తున్నాయి. అమ్మా నాన్నలు బ్రతికుండగానే వారిని బాగా చూసుకోండి, వారిని ప్రేమగా ఆనందంగా గడపండి. వాళ్ళు పడే కష్టం, చేసే త్యాగం అది కేవలం మీకోసమే అని గుర్తించండి. వాళ్ళను చిన్న చిన్న విషయాలకే విసిగించుకోవద్దు. వాళ్ళ కోరికలను గౌరవించండి. వాళ్ళతో కలిసి నవ్వండి, కలిసి ఏడవండి, ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి. చనిపోయిన తరువాత మనం ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. వారి ఆత్మ శాంతించదు. వారు లేని జీవితం ఎంత సంపద ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్నా అది ఒక శూన్యంతో సమానం. ఒక పెద్ద వెలితి ఉంటుంది. నేను నేను ఇప్పుడు అనుభవిస్తున్న ఈ నరకం, దీన్ని మీరు చూడకూడదు. ఈ ఒంటరితనం, ఈ పశ్చాత్తాపం మిమ్మల్ని వెంటాడకూడదు. ఉన్నప్పుడే వారిని బాగా చూసుకోవడం, వారితో ప్రతిక్షణం ఆనందంగా గడపడం, అదే మీరు వారికి ఇవ్వగలిగిన నిజమైన ప్రేమ, గౌరవం. నేను ఎంత బాధపడినా వాళ్ళు తిరిగి రారు కదా.
వాళ్ళిద్దరూ లేని ఈ లోకంలో ఒంటరిగా ఉండడం ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఈ బాధ ఎప్పటికీ నా గుండెల్లో ఉంటుంది. కానీ ఈ బాధతో నేను జీవించలేను. మీరు నాకు నేర్పించిన విలువలు, మీ మీరు నా కోసం పడ్డ కష్టం అవి వృధా కాకూడదు. నేను బలంగా ఉండాలి. మీరు నాకు చూపించిన దారిలో నేను నడవాలి. ఈరోజు నేను మీతో పంచుకున్న ఈ మాటలు నా జీవిత పాఠం. ఇది మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అమ్మా నాన్నలు వారు కేవలం తల్లిదండ్రులు కాదు, వారు దేవుళ్ళు. వారే మన తొలి గురువులు, మన తొలి స్నేహితులు. వారి ప్రేమ, వారి విలువలను ఎప్పటికీ తక్కువ అంచనా వేయకండి. వారిని ప్రేమించండి, వారిని సంతోషంగా చూసుకోండి. వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కింద కామెంట్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you so much. అమ్మా నాన్న ఆశీస్సులతో.